Welcome to R five T V news. కడపలో కదంతొక్కిన పంచాయతిరాజ్ ఉద్యొగులు సచివాలయాల వద్దు, పంచాయతీలు ముద్దు యాప్ ల పేరుతో వేధిస్తున్న ప్రభుత్వం. గత మూడు రోజులుగా పంచాయతీరాజ్ ఉద్యోగులు ప్రభుత్వం పైన నిరసన తెలియజేస్తున్నారు. ప్రభుత్వాలు సచివాలయ వ్యవస్థ వచ్చినప్పటి నుండి పంచాయతీరాజ్ ఉద్యోగులకు ఎలాంటి అధికారం లేకుండా మమ్మల్ని కేవలం యాప్ల కోసం వాడుకుంటున్నారని తెలియజేశారు.
అదేవిధంగా పంచాయతీ నిధులను మా అనుమతి లేకుండానే విడుదల చేస్తున్నారు. ఈ ప్రభుత్వాలు మమ్మల్ని వేధించడమే పనిగా పెట్టుకున్నారని, కాబట్టి ఇప్పటికైనా మమ్మల్ని మా విధులు మేము నిర్వహించుకున్నట్టుకు ఒక ప్రణాళిక ఉండాలి. అదేవిధంగా గతంలో మాకు ఉన్నటువంటి అధికారాలు మాకే కల్పించాలి, లేదంటే ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్తామని తెలియజేశారు.
సచివాలయాలు వద్దు, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శి. We want, we want, we want, we want panchayat కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత. ఏ శాఖకు
ఈ గ్రామ సచివాలయాల్లో కూడా ఎలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నారు. వాళ్ళ మీద మాకు పూర్తి అధికారాలు లేవు, పూర్తి ఎటువంటి అజమాయిషీ లేదు. కానీ వాళ్ళతో మాత్రం.
ఆ తర్వాత సచివాలయాలు కూడా మాకే ఇచ్చిండారనమాట. సచివాలయాల్లో ఇవ్వడం వల్ల గ్రామ పంచాయతీలు సచివాలయ పరిపాలన డీడీఓ కాబట్టి బాధ్యత మేము చేయలేక పనికి తీవ్రమైన పని ఒత్తిడి పని ఒత్తిడికి లోనవుతున్నాం అనమాట. కాబట్టి ప్రభుత్వం వారు మేమేమి.